దయచేసి భక్తులారా వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇప్పుడైతే హోమాన్ని చూసి దర్శనం చేసుకోండి. ఇది మాత్రం వార్షికోత్సవం వీడియో అండి. దయచేసి వార్షికోత్సవంలో ప్రతి ఒక్కటి వీడియో తీశాను, పెడుతున్నాను, చూడండి. ప్రతి ఒక్క దేవుని దర్శనం అవుతుంది అద్భుతంగా. ఇది ఎక్కడంటే జూబ్లీహిల్స్ దగ్గర రోడ్ నెంబర్ 5 యూసుఫ్గూడ వెంకటగిరిలో స్వయంభుగా వెలిసిన ఆంజనేయ టెంపుల్లో ఈరోజు చాలా పూజలు అద్భుతంగా జరుగుతున్నాయి. వార్షికోత్సవం పూజలు 12 నదులకెళ్ళి తెప్పించిన గంగాజలం రాత్రంతా పూజలు చేసి వేద మంత్రాలతో అక్కడ దేవుని దగ్గర పెట్టేసి చాలా అద్భుతంగా పూజలు చేసి ఇప్పుడు మాత్రం గుడి మొత్తం చల్లుతున్నారు. ఫస్ట్ అయితే శివాలయానికి వచ్చారండి, శివుని దగ్గర చల్లుతున్నారు చూడండి. అసలు అద్భుతంగా శివయ్యని కూడా దర్శనం చేసుకోండి. ఎంతో అదృష్టం చేసుకుంటేనే ఈ వీడియో మీ దగ్గరికి ఎవరి దగ్గరికి అయితే చేరి చూస్తారో ఖచ్చితంగా అనుకున్న పనులు సక్సెస్ అవుతాయి ఇక్కడ. ఎందుకంటే స్వయంభుగా వెలిసిన ఆంజనేయ స్వామిని ఏ మొక్కులు మొక్కుకున్నా కోరికలు నెరవేరుతాయండి, మనకి ఏ కష్టాలన్నా వెళ్ళిపోతాయి. ఫస్ట్ అయితే శివయ్యకైతే చల్లుతున్నారు, చూశారు కదా. ఇది మహా అద్భుతమే కదా ఆ శివయ్య మన దర్శనం అంటే సూపర్. అసలు చూసిన వాళ్ళ జన్మ ధన్యం, అనుకున్న పనులు సక్సెస్ అయ్యి హ్యాపీగా ఉంటారు. చక్కగా మళ్ళీ ఇంకా టెంపుల్కి వస్తున్నారు చూడండి. ఇక్కడ అమ్మవారు ఉంది, ఆది పరాశక్తి తల్లి లక్ష్మీదేవి, అన్ని అవతారాలు ఎత్తి ఆ తల్లి దగ్గర కూడా చల్లుతారు. ఆ తల్లిని కూడా దర్శనం చేసుకోండి. మహాలక్ష్మీదేవి. ఎంత అదృష్టం చేసుకుంటే ఇలాంటి చూడగలుగుతాం భక్తులారా. ఈ వీడియో మీ దగ్గరకు వచ్చిందంటే ఖచ్చితంగా మీకు అనుకున్న పని సక్సెస్ అయితే హ్యాపీగా ఉంటారు, మనో కోరికలు నెరవేరుతాయి. దేవుళ్ళని అందరినీ దర్శనం చేసుకోండి, అద్భుతాలు. అయ్యా పంతులు చూడండి, అన్ని దగ్గర నీళ్ళు చల్లుతా అంటే ఎంతో సంతోషం అనిపిస్తుంది. అంటే ఈ నీళ్ళంతా నైట్లో వేద మంత్రాలు పూజలు చేసి అక్కడ పెట్టి ఇప్పుడు చల్లుతున్నారు. అయ్యప్ప టెంపుల్లో చల్లుతున్నారు చూశారు కదా. ప్రతి దేవునికి ఆ 12 నదులకెళ్ళి తెప్పించిన గంగాజలం చల్లుకుంటూ వెళ్తున్నారు. ఇక కాస్త అయ్యప్ప స్వామికి చల్లినాక కూడా ఫస్ట్ మళ్ళీ తర్వాత మనకు పక్కకే శ్రీకృష్ణ భగవానుడు అక్కడికి కూడా వెళ్తారు. ఆంజనేయ టెంపుల్ ఉంది, అయ్యప్ప మనకు సాయిబాబా టెంపుల్ ఉంది. ప్రతి ఒక్క దేవుని అయితే ఇక్కడ ప్రతిష్ఠించారండి. చాలా అద్భుతం అండి. ఫస్ట్ అయితే ఈ గుడి మేము ఇక్కడికి వచ్చినప్పుడు చాలా చిన్నగా ఉండే, తర్వాత పెద్ద గట్టి చాలా అద్భుతంగా చేశారు టెంపుల్ని అయితే. కానీ ఎక్కడెక్కడ భక్తులు అయితే వస్తారండి, ప్రతి చోటు నుంచి చాలా దూరం నుండి కూడా వస్తారు ఇక్కడికి. ఎందుకంటే మాకు కూడా అనుకున్న పనులు సక్సెస్ అయినాయి, ఈరోజు మేము సంతోషంగా ఉన్నామంటే ఈ గుళ్ళోకి వెళ్ళి మా పిల్లలు చిన్నప్పటి నుండి గుళ్ళో దర్శనం చేసుకుంటూనే ఉంటారు. చిన్న పిల్లలు అప్పుడు ఉండి వెళ్తారు, మేమందరం వెళ్ళి దర్శనం చేసుకుంటాం కాబట్టి మాకు మంచిగా అయింది. కానీ ఇక్కడ లీడర్లు ఇక్కడ మంచిగా చాలా బాగా చూస్తారండి, పోయిన వాళ్ళని కూడా చాలా బాగా చూస్తారు. ఇంకోటి ఏంటంటే ప్రతిసారి భోజనాలు అన్నదానాలు చేస్తారు ఇక్కడ వాళ్ళందరూ కలిసి, పెద్దలు ఉంటారు వీళ్ళు ఇక్కడ. చాలా పోయిన వాళ్ళకైతే మర్యాద ఉంటుంది. ఇక అయ్య చూసారు కదా, అయ్య దగ్గరికి వెళ్తున్నారు. చూసారు సాయిబాబాని చూసారా? మన అయ్య మన తండ్రి సాయిబాబాని దర్శనం చేసుకోండి. ఆ సాయిబాబాని చూస్తే ఇక నాకు మాటలే రావు, అది అంత అంకితం అయిపోయిన ఆ తండ్రికి నేను అంత. ఇక నవగ్రహాలు, ఇక్కడ నవగ్రహాలు ఉంటాయి, నవగ్రహాలు కూడా చల్లిండ్రు. అన్ని దేవుళ్ళని దర్శనం చేసుకోండి, జీవితంలో అన్ని విధాలు మంచి జరుగుతుంది. అందరికీ ఎంత దూరం ఉన్న ఆ దేవుళ్ళ దీవెనలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఆంజనేయ టెంపుల్కి వచ్చారు లోపలికి. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ మీకు చాలా వీడియోలలో నేను ఆంజనేయ స్వామి టెంపుల్ వీడియో పెట్టాను. నాకు ఎప్పుడన్నా మనసులో కష్టం ఉంటే పోయి నేను శనివారం కానీ మంగళవారం కానీ ఆ తండ్రికి వడమాల వేసుకుంటాను, తమలపాకు మాల వేపిస్తాను. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది, ఎందుకంటే నాకు ప్రతిదీ కలిసి వచ్చింది కాబట్టి. మీకు అందరికి నచ్చితే ఒకసారి జై వీరాంజనేయ అని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా.